మీరు చూస్తున్నారు కర్ణాటకలో ప్రముఖమైనటువంటి పట్టణాలలో గుల్బర్గా ఒకటి. గుల్బర్గా స్టార్టింగ్ ఇది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి గుల్బర్గా చూద్దాం అనుకున్నా, ఈరోజు కుదిరింది. ఇది యూనివర్సిటీ, గుల్బర్గా విశ్వవిద్యాలయం. అది గుల్బర్గా విశ్వవిద్యాలయంలో జాయిన్ అవ్వాలంటే ఇది గుల్బర్గాకి స్టార్టింగ్ పాయింట్లోనే ఉంది. ఇది ఇక్కడ నుంచి ముందుకెళ్తే గుల్బర్గా CITY మొత్తం ఎంటర్ అవుతుంది. మీరు చూడొచ్చు, అద్భుతమైనటువంటి కట్టడాలు ఇక్కడ చూడొచ్చు మీరు. గుల్బర్గా మెడికల్ కాలేజీ మీరు చూస్తున్నటువంటిది గుల్బర్గా మెడికల్ కాలేజీ. ఇది చూసినట్లయితే ఒక హిస్టారికల్ కోట ఉన్నట్టుంది, పురాతనమైనటువంటి కోట ఉన్నట్టే ఉంది. అద్భుతంగా కట్టారు దీని medical college, Gulbarga medical college. ఇది ప్రధాన ద్వారం మీరు చూడొచ్చు.
మెడికల్ కాలేజ్
ఎందుకంటే ఇంచుమించు హైదరాబాద్కి గట్టి పోటీ ఇచ్చే సిటీ ఏదైనా ఉందంటే అది గుల్బర్గా అని చెప్పొచ్చు.
వేరే స్టేట్ నుంచి వచ్చి నర్స్ అంతా ట్రైనింగ్.
అనేక రకాల స్టేట్ల నుంచి, అంటే భారతదేశంలో అన్ని రకాల అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ మెడిసిన్ చదవటానికి జాయిన్ అవుతుంటారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాకల్టీస్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విద్యా విధానం కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుందని ఇక్కడ స్థానికులు కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. గుల్బర్గా విశ్వవిద్యాలయం మరి వెళ్ళింది. ఇంకా మనం ముందుకు పోతుంటే గుల్బర్గా CITYలో ఎంటర్ అవుతున్నాం మనం.
ಓಂ ನಗರ್, ಓಂ ನಗರ್, ಓಂ ನಗರ ಅಂತ ನೋಡ್ರಿ.
ఇది ఓం నగర్ అంటారు.
ఇప్పుడు గుల్బర్గాలో ఓం నగర్ సిటీ, ఓం నగర్ అనేటువంటిది ఎంటర్ అయింది, మనం చూడొచ్చు.
ಎರಡನೇ ಭಾಗ ಇದು.
రెండో భాగాల్లో ఉన్నాం. బాగా 1, బాగా 2లో ఎస్ఐ
ಯಾವಾಗ
ఇక్కడ గుల్బర్గా అంటే ఒకప్పుడు ఎంతో రౌడీయిజానికి
ಒಂದು ಐದಾರು ವರ್ಷ
ಏನೋ ನೋಡಿ ನಂಗೆ ಗೊತ್ತ.
మరి పేరు అని చెప్పేసి చాలామంది అంటారు. రౌడీయిజం చాలా ఉండేది, కానీ ఇప్పుడు క్రమేణా తగ్గిపోయింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే ఉంది ఈ యొక్క గుల్బర్గా అనేది. ఆ బెంగళూరు ప్రధానమైనటువంటి పట్టణంలో మరి ప్రధాన జిల్లాగా దీన్ని పేర్కొనడం జరుగుతుంది. ఈ యొక్క గుల్బర్గా కావచ్చు, టోటల్ కర్ణాటకకి అధిపతి అయినటువంటి సిద్ధరామయ్య పరిపాలిస్తున్నారు.
ನೀವು
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది. మరి అద్భుతంగా పరిపాలన బాగుంటుంది కాబట్టి అతన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ అనేది ఏ గవర్నమెంట్ కూడా 5 సంవత్సరాలు పరిపాలించదు, ఒక్క సిద్ధరామయ్య మాత్రమే.
ఖర్గే పెట్రోల్ బంక్
ಹಾ, ಖರ್ಗೆ ಖರ್ಗೆ
ఇక్కడ నుంచి కూడా మరి హోమ్ నగర్ అనేది ఎంటర్
ಖರ್ಗೆ
ఎండ్ అయిపోతూ
అయ్యి ఎండ్ అయిపోయింది.
ఇక్కడ ఖర్గే పెట్రోల్ బంక్
ఇక్కడ కరిగే పెట్రోల్ బంక్తో మళ్ళీ స్టార్ట్ అయింది.
ಚೌಕ್ ತನ ಇದು ತನ ನೋಡ್ರಿ ಅಲ್ಲಿ.
ఆ చౌక్ వచ్చే చౌక్ వరకు ఖర్గే పెట్రోల్ బంక్.
ఇక్కడ నుంచి హుమ్నాబాదు, మరి హుమ్నాబాద్కి కూడా రూట్ సర్వీస్ అనేది చాలా క్లియర్గా ఉంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా బస్ మార్గం ఉంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాలను కలుపుతూ దేశం నలుమూలలా తిరగటం కోసం రైల్వే వ్యవస్థ, రైల్వే స్టేషన్ కూడా గుల్బర్గాలో ప్రధానంగా ఉంది.
బెంగళూరు గింగళూరు. ఎస్.
ఏదైనా పట్టణం అనేది చాలా పెద్దదిగానే మనం చెప్పుకోవచ్చు.
ಇವತ್ತೇ ಏನ್ರಿ ಬಂದ್ರಿ?
ಇದು ನಮ್ಮ ನೆಂಟರ್ ಬಿಲ್ಡಿಂಗ್ ಅದ ನೋಡ್ರಿ.
ಇದೆ ರೈಟ್ ಸೈಡ್.
అన్ని రాష్ట్రాల బస్ సౌకర్యం ఇక్కడ గుల్బర్గాలో ఉంది. అదేవిధంగా మనం చూసినట్లయితే గుల్బర్గా నుంచి ఆ రైల్వే స్టేషన్ కూడా అతి సమీపంలోనే ఉంది. ఇక్కడ నుంచి అన్ని రాష్ట్రాలను కలుపుతూ దేశీయ రైల్వే
ಸಾಯಿಬಾಬಾ ಟೆಂಪಲ್ಗೆ ಹೋಗ್ಬೇಕು ಹೆಂಗೆ? ಹೊರಗಿಂದ ಏನಾರ ಹೋಗ್ಬೇಕಾ,
ಇಲ್ಲಿ
ప్రయాణం
ಸ್ಟೇಟ್ ಹೋಗ್ಬೇಕು?
ಒಳಗಿಂದ ನೋಡ್ರಿ.
కొనసాగించవచ్చు గుల్బర్గా నుంచి.
ಈ ಕಡೆ ರೈಟಾ ಲೆಫ್ಟ್ ಇಲ್ಲ ಸ್ಟೇಟಾ?
ಸೀದಾ ನೋಡ್ರಿ ನೀವು ರಾಮಂದಿರ ಹೋಗ್ತದ.
మీరు చూస్తున్నటువంటి ప్రధాన జంక్షన్ మల్లికార్జున ఖర్గే గారి యొక్క జంక్షన్ ఇది. ఆయన పెట్రోల్ బంక్ ఇక్కడే ఉంది.
ಹಾಂ
ఈ జంక్షన్ పేరు మల్లికార్జున ఖర్గే జంక్షన్ ఇది. ఇక్కడ ఎనీ టైం రద్దీ, ట్రాఫిక్ అనేది హెవీగా ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు టైము 9:40 మాత్రమే అయింది. ఈ సమయంలోనే ట్రాఫిక్ అనేది ఈ విధంగా ఉంది. బెంగళూరు ప్రయాణికులు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ అనేది పర్ఫెక్ట్గా పాటిస్తారు.
ಗೌರ್ಮೆಂಟ್ ದವಾಖಾನಿನೂ ಅದ ಅಂತ ಹೇಳ್ರಿ ಇಲ್ಲಿ.
ఎవరైతే
ಹಾಂ
ಗೌರ್ಮೆಂಟ್ದು ಬಸವೇಶ್ವರ ದವಾಖಾನಿ ಅದ್ರಿ ಇಲ್ಲಿ.
ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తారో వాళ్ళకి ఫైన్ అనేది కంపల్సరీగా విధించబడుతుంది.
ಹಾಂ ಹಾಂ.
ದೊಡ್ಡದ್ರಿ.
సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ
ಎಲ್ಲಿ?
ಬಸವೇಶ್ವರ ದವಾಖಾನಿ ಇಲ್ರಿ ಇಲ್ಲಿ.
కావచ్చు, ట్రాఫిక్ వ్యవస్థ కావచ్చు.
ಹಾಂ ಹಾಂ,
మరి ఇది
ಹ್ಞೂ,
ಈ ಲೈನ್ದಾಗ ಬರ್ತದ.
మల్లికార్జున ఖర్గే గారి యొక్క జంక్షన్ ఇది.
ಇಲ್ಲೇ ಮುಂದೆ ಅದ ರೀ ಬಸವೇಶ್ವರ ದವಾಖಾನಿ, ಗೌರ್ಮೆಂಟ್ ಬರ್ತದ್ರಿ.
ఆయన పేరు మీద ఒక సెంటర్ ఇది మీరు చూస్తున్నారు.
ಹಾಂ,
నేను కూడా ఈ యొక్క గుల్బర్గాని చూడటం మొదటిసారి మాత్రమే, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ డివైడర్స్ కావచ్చు, రోడ్డు వ్యవస్థ కావచ్చు, చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు.
అన్నీ సూపర్.
ఎందుకంటే నాకు గుల్బర్గాలో ప్రయాణం చేస్తుంటే హైదరాబాద్లో ప్రయాణం చేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు.
ఫ్రంట్ పెట్టి కెమెరా ఫ్రంట్ పెట్టి కవర్ అయిపోతాయి. ఇప్పుడు చెప్పు,
ఎందుకంటే హైదరాబాద్ని తలపించే రీతిలో ఉంది చాలా. ఎందుకంటే గవర్నమెంట్ కార్యాలయాలు కూడా చాలా వరకు గుల్బర్గాలోనే ఉన్నాయి.
పీస్ఫుల్గా ఉంటాయి.
చాలా పీస్ఫుల్. ఎందుకంటే గ్రీన్ సిటీగా పేరు పొందినటువంటి కర్ణాటకకి ప్రధానమైనటువంటి జిల్లాగా గుల్బర్గాని అభివర్ణించవచ్చు. ఎందుకంటే అనేక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. సామాన్య ప్రజల నుంచి రిచ్ పీపుల్ వరకు ఇక్కడ జీవిస్తున్నారు అంటే ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి కాబట్టి గుల్బర్గాలో జీవిస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, రోడ్లు ఎంత సువిశాలంగా ఉన్నాయో చూడొచ్చు, అద్భుతంగా ఉన్నాయి. తర్వాత డివైడర్స్ కూడా చాలా నీట్గా మరి క్రియేట్ చేశారని చెప్పొచ్చు. ఇక్కడ అనేక రకాల గవర్నమెంట్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. మెడిసిన్ చేసుకోవచ్చు, న్యాయ వ్యవస్థ, లా కాలేజీలు కూడా ఇక్కడ ఉన్నాయి. తర్వాత హాస్పిటల్స్ కూడా మరి అధునాతనమైనటువంటి టెక్నాలజీతో నిర్మాణం జరిగినటువంటి హాస్పిటల్స్, అంటే వైద్య సదుపాయానికి కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఇక్కడ గుల్బర్గా ఎన్నో వందల గ్రామాల నుంచి కూడా గుల్బర్గా అనేక రకాల సదుపాయాల కోసం కావచ్చు, వాళ్ళు వివిధ పనుల నిమిత్తం కావచ్చు, పబ్లిక్ అనేవాళ్ళు చాలామంది వేలాది మంది వస్తుంటారు గుల్బర్గాకి. ఇది మనం చూసేది అవుట్ ఆఫ్ ఉన్నటువంటి సిటీకి అవుట్ ఆఫ్ ఉన్నటువంటి రింగ్ రోడ్డు మాత్రమే.
దవాఖాನಿ ಅದಂತ ಆ ಕಡೆ ಹೋದ್ರು ಪೂರ ಒಳಗ ಎಲ್ಲ ಶರಣಮ್ ಗುಡಿ ಇವೆಲ್ಲ ಪೂರಾ ತಿಮ್ಮಾಪುರ ಚೌಕ ಎಲ್ಲ ಹತ್ತವ್ರಿ ಅವು.
ఇంకా సిటీ మెయిన్ క్రౌడ్ చూడాలంటే లోనికి వెళ్ళాలి.
ಹಾಂ,
కాకపోతే మేము వెళ్ళేటటువంటి ప్రదేశం ఇలా రింగ్ రోడ్డు సైడ్ మేము వర్క్ ఉంది కాబట్టి వెళుతున్నాం కాబట్టి మీకు ఇంతవరకే చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే గుల్బర్గాకి అవుట్ సైడ్ ఇది.
అయినా ఇదంతా ఫుల్ ఫ్లాప్ అయిపోయింది సిటీ అవుతూ.
ರಿಂಗ್ ರೋಡ್ ರೀ ಪೂರಾ.
ಈಗ ಇದ್ರ ಸುತ್ತ ಎಲ್ಲ ಸಿಟಿ ಆಗ್ಬಿಟ್ಟದಪ್ಪ.
ರಿಂಗ್ ರೋಡ್ ಅದ ಇದು.
రింగ్ రోడే.
ಆಗೈತ್ರಿ ಅದು ಈಗ.
అవుట్ సైడే ఎంత అద్భుతంగా ఉందంటే ఇన్సైడ్ మనం కనుక గుల్బర్గా మెయిన్ సిటీ లోన్ కనుక చూసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఎత్తైనటువంటి భవనాలతో సుందరంగా దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి గుల్బర్గాని
ಈಗೆಲ್ಲ ಹೊರಗಿಂದ ಇದು.
ఉన్నాయి ఉన్నాయి రవి గారు, అట్లా లోపల పెద్ద మార్కెట్ ఉంది.
మనం చూడొచ్చు. గొప్ప మార్కెట్ ఇక్కడ జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే గుల్బర్గాని బిజినెస్ సెంటర్ కూడా అనొచ్చు.
ఆ!
అనేక రకాల బిజినెస్ సదుపాయం ఇక్కడ ఉంది కాబట్టి బిజినెస్ సెంటర్ అని అనొచ్చు. ఇంకోటి ఏంటంటే వలస వచ్చేవాళ్ళు కావచ్చు, ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేవాళ్ళు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, గుల్బర్గాని ప్రధానంగా ఎంచుకుంటారు. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ ఉన్నటువంటి క్రౌడ్ఫుల్గా ఉన్నటువంటి ఏరియా గుల్బర్గా. ఇది గుల్బర్గా ఫ్లైఓవర్. ఇది
ಇದು ನೋಡ್ರಿ, ಇದು ಟ್ರೈನ್ ಇದು ಸ್ಟೇಷನ್ ಈ ಕಡೆ ನೋಡ್ರಿ.
ఆహాహా!
ಸರಿ.
రైట్ సైడ్ అదరా? ಒಳಗ್ ಹೋಯ್ತದ ಇಲ್ಲ.
ಒಳಗ್ ಒಳಗ್. ಇಲ್ಲ ನೋಡ್ರಿ, ಸ್ಟೇಷನ್ ಇದು ಸ್ಟೇಷನ್ ಮುಂದದ.
ಒಳಗ್ ಊರಾಗ ಹೋಯ್ತದ, ಅಲ್ಲಿ ರೆಡ್ ಗುಮ್ಮಟ್ ಕಾಣತ್ತದ ನೋಡ್ರಿ, ಅದು ಮಸೀದಿ.
రోడ్లు మటుకు అద్భుతంగా మీరు ఆ లాంగ్ నుంచి చూసినట్లయితే సిటీ అనేది ఎంత పెద్దదో మీరు చూడొచ్చు. గుల్బర్గా CITY.
ఆ!
ఇక్కడ మనం అవుట్స్కట్లో మాత్రమే ప్రయాణం చేస్తున్నాం మనం.
ಈಗ ನೋಡ್ರಿ ಸ್ಟೇಷನ್.
ఆ! చాలా పెద్దగా ఉంది. చూడు ఎక్కడెక్కడ వచ్చినాయి, చాలా బాగుంది.
చూసారా ఫ్రెండ్స్, కర్ణాటక అంటేనే గ్రీన్ఫుల్గా ఉంటుంది. గ్రీన్ సిటీ అని ఎందుకన్నారంటే రోడ్డు సైడ్ కావచ్చు, డివైడర్ల మీద ఉన్నటువంటి చెట్లు కావచ్చు, ఎక్కువ శాతం ఇక్కడ నరకరు, చెట్లను పెంచుతారు. వృక్షో రక్షిత రక్షిత అన్నట్లుగా చెట్లు మనం పెంచితే అవి మనల్ని కాపాడతాయి, మంచి ప్రాణవాయువునిస్తాయి. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఒక కర్ణాటకనే చెప్పొచ్చు.
ఎంత పాత చెట్లు ఉంటాయో.
ನೋಡ್ರಿ ಇದು ಶಾಬಾದ್.
ఆహా! ఓకే. ಹೌದು.
ರಾಮನ್ ಗುಡಿ, ಸಾಯಿಬಾಬನ ಗುಡಿ.
ఆ! హ్మ్.
ಈಗೆಲ್ಲ ಪೂರಾ ಇದು ಮಾಡ್ಬಿಟ್ಟಾರ ಇದು.
హ్మ్.
ಒಂದ್ 15 ವರ್ಷ ಬರ್ರಿ, ಹಿಂಗ ಎಲ್ಲಾ ಕಡೆ ಬರವು.
మనం ఇప్పటిదాకా చూసినటువంటిది మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు
ఆ!
ರಾಮ ಮಂದಿರ,
మాత్రమే. అంటే సిటీకి అవుట్స్కట్లో ఉన్నటువంటి ఆ రింగ్ రోడ్ని మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ రింగ్ రోడ్నే ఎలా అద్భుతంగా ఉందంటే ఇంకా మెయిన్ సిటీ చూసినట్లయితే వావ్ అనేటటువంటి రీతిలో ఉంటుందని చెప్పేసి మనం భావించవచ్చు.
ರಾಮ ಮಂದಿರ.
ఇక్కడ ఫ్రూట్ మార్కెట్స్ ఉన్నాయి
ಸರ್, ನಾವು ಹಣ್ಣು ಹಂಪಲು ಹೂವ ಎಲ್ಲ ತಗೋಬೇಕು ನೋಡ್ರಿ.
రోడ్ సైడ్.
ಅಲ್ಲಿ ಇದು ಮಾಡ್ಯಾರ, ಇದು ಮಾಡ್ಯಾರ ತಗೋ.
ನೋಡಮ್ ಎಲ್ಲಿ.
ಹೋಗಿ ಅಲ್ಲಿ ಸಾಯಿಬಾಬನ ಇದ್ರ ಬಲ್ಲಿ.
ఇది కూడా ప్రధానమైనటువంటి జంక్షన్.
ಹಾ, ಅಲ್ಲಿ ಸಿಗ್ತಾವ ಹೂವ ಎಲ್ಲ?
ఇది
ಅಲ್ಲಿ ದೇವಸ್ಥಾನ ಅದ, ಇಲ್ಲೇ ಸಿಗ್ತಾವ ಹಣ್ಣು.
ఆది కవి ఉన్నటువంటి వాల్మీకి ఉన్నటువంటి జంక్షన్, వాల్మీకి నగర్ ఇది.
ಹಿಂಗ.
ಅಂದ್ರ ಇಲ್ಲಿ ಕಾರ್ ನಿಂದ್ರಸ್ಲಾಕ ಇದು ಬೇಕಲ್ಲ.
ಹೌದು.
ರಾಮ ಮಂದಿರ ಎಲ್ಲದ?
ಇದು ರಾಮ ಮಂದಿರ ಮುಂದೆ ಅದ ಚೌಕಿ.
ఓకే ఫ్రెండ్స్, ఇది లెంత్ ఎక్కువైతుంది కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.
ಮುಂದೆ ಇನ್ನೊಂದು ಚೌರಸ್ತಾ ಅದೇ.
ಇದು ಸಾಯಿಬಾಬಾ ಗುಡಿ ಬರ್ತದ ನೋಡಿ.
ఇంకా మీరు ముందు ముందు మళ్ళా ఇంకా మిగతా గుల్బర్గాని చూడాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోని చూడండి మీరు.
ಇಲ್ಲಿಂದ ಮಾಡಿ. ಇಲ್ಲಿಂದ ಮಾಡಿ.
ಈ ಕಡೆ ಹೋಗಮ್ರಿ.
ಹ್ಮ್.